హలో! హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం 2 టాపిక్స్ గురించి మాట్లాడుకుందాం. అంటే రీసెంట్‌గా ఈ 2-3 డేస్ నుంచి యూఎస్‌లో బాగా నడుస్తుంది. ఒకటి లాస్ ఏంజలస్ రణరంగంగా మారడానికి గల రీజన్స్ ఏంటి? అండ్ మళ్ళీ కూడా కొన్ని కంట్రీస్‌కి అయితే ట్రావెల్ బ్యాన్ పెట్టారు. దానికి గల రీజన్స్ ఏంటి? దానివల్ల మనకేమైనా ఎఫెక్ట్ ఉంటదా? అని చెప్పేసి ఈ రెండిటి గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడదాం అనుకుంటున్నాను. సో, ఇంకెవరైనా మొదటిసారి మన ఛానల్‌ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు. Please don't forget to subscribe. First one, Los Angeles ఎందుకు రణరంగంగా మారింది అని అంటే, యూఎస్‌లో ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నా వీడియోస్‌లోనే కొన్ని వందల సార్లు వినుంటారు ఐసీఈ టీమ్ అని చెప్పేసి. ఐసీఈ టీమ్ అంటే immigration customs enforcement team అని. వాళ్ళు యూఎస్‌లో ఎవరైతే ఇల్లీగల్‌గా ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా యూఎస్ నుంచి బయటికి పంపించాలి అని చెప్పేసి trump వచ్చిన మొదటి రోజు నుంచి కూడా ఇది నడుస్తూనే ఉంది. ఒకానొకప్పుడు ఐసీఈ టీం వలన ఎక్కువ మంది అంటే అనుకున్నన్ని డిపోర్టేషన్స్ జరగట్లేదు అని చెప్పేసి ఐసీఈ టీంని కూడా చేంజ్ చేశారంట. అంటే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంత మంది ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ చాలామంది యూఎస్‌లో ఉన్నారు కూడా బయటికి వెళ్ళట్లేరు. అంటే ఈ ఐసీఈ టీమ్ సరిగ్గా వర్క్ చేయట్లేదు, అందువల్లనే చాలామంది బయటకు వెళ్ళట్లేరు, అంటే చాలామంది దొరకట్లేరు అని చెప్పేసి ఆ టీంని కూడా చేంజ్ చేశారు అని చెప్పేసి. సో మీ అందరికీ కూడా ఐసీ టీం గురించి తెలుసు. వాళ్ళు ఇక్కడ లాస్ ఏంజలస్ అక్కడ తనిఖీలు చేయడం స్టార్ట్ చేశారు. అంటే అన్ని చోట్ల చేస్తున్నారు. అక్కడ ఏంటి అంటే వాళ్ళకి ఇబ్బంది కలిగిస్తున్నారు మమ్మల్ని అన్నట్లుగా వాళ్ళు ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అక్కడ ఉన్నటువంటి లోకల్స్ వాళ్ళు అండ్ సమ్ మెక్సికన్స్ వాళ్ళు అక్కడ ప్రొటెస్ట్ చేయడం స్టార్ట్ చేశారు. అది ఫ్రైడే రోజు అలా స్టార్ట్ చేసినా కూడా సాటర్డే వచ్చేసరికి ఆ ప్రొటెస్ట్ లోపల ఇంకా ఎక్కువ మంది అందులోపలికి పాల్గొన్నారంట. యాక్చువల్గా లాస్ ఏంజలస్ కాలిఫోర్నియా అది బ్లూ స్టేట్, అంటే డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు మొదటి నుంచి కూడా అక్కడ ఎప్పుడైనా కూడా ఆ పార్టీయే గెలుస్తూ ఉంటుంది. లాస్ట్ టైం లాస్ ఏంజలస్ లోపల ఒక ఇష్యూ జరిగింది చూసారా, అంటే కారు చిచ్చు లాంటిది ఒకటి వచ్చింది అని చెప్పేసి అప్పుడు చాలా నష్టం జరిగింది. అక్కడ చాలామంది పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరు కూడా అక్కడే ఉంటారు. అక్కడ జరిగినప్పుడు కూడా trump డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిపోయి అక్కడ ఉన్నటువంటి గవర్నర్ని కూడా మీ నిర్లక్ష్యం వల్లనే ఇలా జరిగిందని కూడా లాస్ట్ టైం అన్నారంట. సో ఇప్పుడు కూడా సేమ్ అక్కడనే ఇలాంటి ఇష్యూ జరగడం, చాలామంది ఆ ప్రొటెస్ట్ లోపల పాల్గొనడం వలన అక్కడ లోకల్లో ఉన్నటువంటి స్టేట్ ఆఫీసెస్, స్టేట్ పోలీస్ వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేస్తారు అని అన్నా కూడా trump లేదు, లోకల్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని హ్యాండిల్ చేయలేరు అని చెప్పేసి నేషనల్ సెక్యూరిటీ టీమ్ని దింపారంట. నేషనల్ సెక్యూరిటీ టీము అక్కడ ఉన్నటువంటి గవర్నర్ వాళ్ళు అంటే మాకు ఒక టీం కావాలి, మా వల్ల అవ్వట్లేదు, ఇక్కడ లోకల్ వాళ్ళు ఏం చేయలేకపోతున్నారు అని అడిగితేనే వేరే టీంని తీసుకురావాలి. బట్ trump మాత్రం అసలు అడగకుండానే ఎలాంటి ప్రమేయం లేకుండానే డైరెక్ట్గానే ఒక నేషనల్ టీంని తీసుకొని వచ్చారంట, అంటే సెక్యూరిటీ బేస్ మీద. అప్పుడు ఇంకా ఆ ప్రొటెస్ట్ ఇంకా పెరిగిపోయాయంట. అంటే ఎక్కడైనా కూడా కార్స్ని ధ్వంసం చేయడము అండ్ ఏది కనిపించిన ఫర్నిచర్ని కాలబెట్టడము అండ్ అక్కడ లోకల్లో అంటే డ్రైవర్స్ లేకుండానే కార్స్ వెళ్తూ ఉంటాయి కదా ఇప్పుడు, క్యాబ్ లాంటివి వాటిని తగలబెట్టడం ఇలాంటివి చేసి ఇంకా ప్రొటెస్ట్లు ఎక్కువైపోయాయి అని చెప్పేసి. అంటే Trump national security, national troops వాళ్ళని దింపడం వల్లనే ఇంకా ఇది ఇంకెక్కువగా ముదిరింది అని చెప్పేసి అక్కడ గవర్నర్, అతని పేరు గెల్లినో సమ్ అతన్నేమో అతను చెప్పారు. లేదు నేను నేషనల్ సెక్యూరిటీ వాళ్ళని తీసుకురావడం వల్లనే ఇంకా అక్కడితోటి ఆగిపోయింది, లేకపోతే అది ఇంకా ఎక్కువ ముదిరేది అని చెప్పేసి ఏమో ఈయన అంటున్నారు. సరే what ever it is, అక్కడ రీజన్ మాత్రం ఇది. సో ఈ ఐసీ రైట్స్ జరగడం వల్ల మాకు ఇబ్బంది జరుగుతుంది అని అంత కోఆపరేట్ చేయకుండా ఉండేసి ప్రొటెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి. అది నార్మల్గా america నుంచి ఎవరైతే ఇల్లీగల్గా ఉంటున్నారో వాళ్ళని బయటికి పంపించడం కోసం ఒక చిన్న ఇమిగ్రేషన్ గురించి చేస్తున్న దాని గురించి ఇంత ఫైట్ ఎందుకు అనేది ఇంత తెలియకపోయినా కూడా ఎంత ఆస్తి నష్టం జరిగింది అనేది అయితే ఇప్పటివరకు తెలియదు. కాకపోతే ఆల్మోస్ట్ ఒక 60 నుంచి 70 మంది వరకు అయితే అరెస్ట్ అయితే చేశారంట ప్రస్తుతానికి ఉన్నటువంటి న్యూస్ ప్రకారం. అది ఇంకా అక్కడ జరిగినటువంటి first issue. And next one వచ్చేసి travel ban. Already last time కూడా మనం విన్నాం కదా, కొన్ని కంట్రీస్ని ట్రావెల్ బ్యాన్ చేశారు అని చెప్పేసి. సేమ్ అలానే ఒక 12 కంట్రీస్ వరకు మాత్రం రెడ్ లిస్ట్లో ఉన్నాయి. అండ్ ఒక 7 కంట్రీస్ మాత్రం కొన్ని లిమిటేషన్స్ బేస్ చేసుకొని ఇంకా కొన్ని కంట్రీస్కి. సో దీని వలన కూడా కొన్ని కోట్ల మందికి నష్టం జరుగుతుంది అని చెప్పేసి. అంటే ఏవైతే కంట్రీస్ ఉన్నాయో వాళ్ళు రాకపోవడం వలన వాళ్ళకి కొంచెం నష్టం జరుగుతుంది అని చెప్పేసి. అసలు ట్రావెల్ బ్యాన్ ఎందుకు వాళ్ళకి అని అంటే different type of reasons, over stay చేస్తున్నారు అని చెప్పేసి. అండ్ ఇంకా కొంతమంది ఇల్లీగల్గా వచ్చేసి ఉండిపోతున్నారు అనేసి, సెక్యూరిటీ కన్సర్న్స్ రేస్ చేయడము, టెర్రరిజంకి సంబంధించినవి కావచ్చు, లేదంటే పేపర్ వర్క్ సరిగ్గా లేకుండా ఉండడం, ఇలాంటివి చాలా రీజన్స్ వలన అయితే కొన్ని కంట్రీస్ని అయితే సెలెక్ట్ చేసి వాళ్ళని ఇంకా యూఎస్కి ట్రావెల్ బ్యాన్ చేశారన్నట్లు, రాకుండా చేయడం లాంటిది. అండ్ ఎవరైతే గ్రీన్ కార్డు హోల్డర్స్ ఉంటారో లేకపోతే వాళ్ళకి ప్రాపర్ వీసా ఉంటుందో వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. ఈవెన్ అంటే ఎవరైతే కొన్ని కంట్రీస్ ఉన్నారో వాళ్ళు గ్రీన్ కార్డు హోల్డర్స్ అయితే యూఎస్లో ఉండొచ్చు, వాళ్ళకైతే ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఇంకా ఫర్దర్గా అయితే ఎలాంటి వీసాలు వాళ్ళకి ఇష్యూస్ చేయరు అని చెప్పేసి. దీని వలన మనకేం ఇంపాక్ట్ అంటే మనకేం ఇంపాక్ట్ ఉండదు. మనమైతే ఈ ట్రావెల్ బ్యాన్లో అలాంటి వాటిలలో లేము, ఉండము కూడా. ఎందుకు అనేది నేను లాస్ట్ టైం ఒక వీడియో చేశాను, ఎందుకు ఉండము అని చెప్పేసి. ఆ వీడియో చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కింద ట్యాగ్ చేస్తాను. సో అందువలన యూఎస్లో ఎక్కువగా ఓవర్ స్టే చేయకూడదు. అంటే మన యొక్క వీసా లేదు అయిపోయింది అని అనుకున్నా కూడా మనం యూఎస్లో ఉండడానికి మనకి ఇంత రైట్స్ లేవు అని అనుకుంటే వెళ్ళిపోవాలి అని చెప్పేసి. అండ్ చాలామంది B1 B2 వీసాల మీద వస్తున్నప్పుడు కొంతమంది కావాలని ఉండిపోతూ ఉంటారు. ఇంకొంతమందికి ఏంటంటే తెలియక నెక్స్ట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని తెలియక. చాలా వరకు మన పేరెంట్స్కి అయితే ముందే తెలుసు అండ్ మనం అన్నీ చూస్తాం, కానీ కొంతమంది వాంటెడ్లీ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా ఉండడం కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి. అండ్ యూఎస్‌కి ఎవరైనా నష్టం చేస్తాము అంటే ఊరుకోము. లాస్ట్ టైం గవర్నమెంట్ ఉన్నప్పుడు చాలామంది ఇల్లీగల్‌గా యూఎస్‌లోకి వచ్చారు, అలానే ఉండిపోయారు. బట్ ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఊరుకోను, ఎవరు కూడా అలా ఇల్లీగల్‌గా అయితే యూఎస్‌లో ఉండకూడదు. అండ్ యూఎస్‌కి నష్టం చేసే ఇలాంటి ప్రొటెస్ట్లు అలాంటివి అయితే చేస్తే నేను ఊరుకోను అని చెప్పేసి ఇంకా ఎప్పుడు చెప్పేదే చెప్తున్నారులేండి కానీ. అండ్ నెక్స్ట్ ఎవరైతే ఈ ట్రావెల్ బ్యాన్ కంట్రీస్ వాళ్ళు ఉన్నారో, ఒలింపిక్స్ కానివ్వండి, లేకపోతే ఫుట్బాల్, ఫీఫా అలాంటి కాంపిటీషన్స్ ఏమైనా యూఎస్‌లో జరుగుతుంటే వాటికైతే రావచ్చు, కానీ ఇక్కడ వచ్చి వర్క్ చేసుకోవడం కోసం అలాంటి వాటి కోసం అయితే ఆ కంట్రీస్కి పర్మిషన్ లేదు అని కూడా చెప్పారు అందులో. ఇంకా ప్రజెంట్ యూఎస్లో జరుగుతున్న 2 హాట్ టాపిక్స్ అయితే ఇవే. ఒకటి వచ్చేసి ట్రావెల్ బ్యాన్, ఇంకోటి వచ్చేసి ఆ లాస్ ఏంజలస్ గురించి. సో ఆ రెండింటి గురించి అయితే మీరు చెప్పానని అనుకుంటున్నాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ కూడా చేయండి. Bye bye.